Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు నిన్న చేసినటువంటి దాడిని నిరసిస్తూ ఖండిస్తూ వాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనకు దిగారు. సో గతంలో కూడా భారతీయ జనతా పార్టీ హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ కార్యకర్తల మీద చేసినటువంటి దాడులను వ్యతిరేకిస్తూ చాలా సందర్భాల్లో వాళ్ళ రోడ్లెక్కి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అట్లాగే నిన్న జరిగినటువంటి రాష్ట్ర కార్యాలయంపై దాడి చేయడంతో పాటు బీజేపీ కార్యకర్తలపై కర్రలతోని రాళ్లతోని దాడి చేయడంతో వాళ్ళు ఇలా ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న సందర్భంలో రాష్ట్ర నాయకత్వం మొత్తం అట్టడుగు పోతుంది. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మేము కూడా ఇలాంటి అరాచకాలకు, ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడితే ఏ నాయకుడు కూడా మీరు బయటకు వచ్చే పరిస్థితి ఉండదని వాళ్ళు ఇలా సవాల్ విసిరారు. హోంమంత్రి లేని రాష్ట్రము ముఖ్యమంత్రిగా కొనసాగిస్తున్న సందర్భంలోని ఎక్కడ పోతుంది ప్రజాపాలన, ఎక్కడ పోతుంది ఈ పాలన, ఏ విధంగా ముందుకెళ్తుంది? ఇలాంటి కార్యకర్తలను ఇలాంటి మీరు ఎంకరేజ్ చేస్తూ ఎలాంటి సాంప్రదాయాలను కూడా తీసుకొచ్చే ఆలోచన విధానంతో మీరు ముందుకెళ్తున్నారు. ఇలాంటి రాజకీయంలో ఇలాంటివి మీరు ప్రోత్సహించకూడదు. గతంలో కూడా ఏ రాష్ట్ర పార్టీ మీద ఇలాంటి దాడులు చేయలేదు. చేసినటువంటి సందర్భంలో కూడా చాలా మంది నాయకులు ముందుకు వచ్చి వాళ్ళు బహిరంగంగా క్షమాపణ చెప్పి మళ్ళీ సర్దుకుపోయే ఆలోచనలో ఒక రాజకీయం అనేది ఒక మంచి సాంప్రదాయంలో కొనసాగాలని ఇప్పుడు బీజేపీ నాయకులు బయటకు వచ్చి ఏదైతే రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వెళ్ళి పిలుపుని తీసుకున్నారో ప్రతి మండల స్థాయిలో కూడా బీజేపీ నాయకులు బయటకు వచ్చి నిరసన కార్యక్రమాలు చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు చేసినటువంటి దాడులను ప్రతి ఒక్కరికి తెలిసేలా చేస్తూ ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ ఖబర్దార్ అంటూ ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం అంటే వాళ్ళు ఒక సవాల్గా తీసుకోవడం జరిగింది. ఎట్లా అంటే ఈ పాలన ఇట్లే కొనసాగితే ఏ మనుషులు కూడా రోడ్ల మీద తిరిగే పరిస్థితులు ఉండదు. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇలాంటి దాడులను ప్రోత్సహించకూడదు. ఈ రోజు బండి సంజయ్ అయితే ఏముంది, ధర్మపురి అరవింద్ కుమార్ గారు అయితే ఉంది, రాకేష్ రెడ్డి అయితే ఏముంది, చాలా మంది నాయకులు ఆచార్ తల్లోజు ఆచార్ గారు అయితే ఏముంది, ఇలాంటి దాడులు కూడా మా కార్యకర్తలకు మేము ఇదే పిలుపునిస్తే మీరు బయటకు వచ్చే పరిస్థితి ఉంటుందా? మీరు పోలీసులు లేకుండా బయటకు వచ్చి బహిరంగంగా ప్రజలతో మమేకమై మీరు చేసిన కార్యక్రమాలను మేము ఎదుర్కోండి. మేము మీ పార్టీ మీద ఏదైతే మీరు చేసిన 6 గ్యారెంటీల పథకాలు కావచ్చు, ప్రజలకు ఏదైతే పిలుపునిచ్చి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా సంవత్సరం అయినప్పటికీ మేము మిమ్మల్ని ప్రశ్నించినందుకే మీరు మా మీద దాడి చేస్తున్నారు అనే సందర్భంలోని రాష్ట్ర నాయకత్వం మొత్తం ఈ రోజు బగ్గుమంటుంది. సో ఖబర్దార్, ఇప్పుడైనా బీజేపీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని సవాల్ విసిరారు. మీరు ఏదైతే నిన్న జరిగిన దాడికి ఇవాళ మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ పార్టీకి కావచ్చు అన్నట్టుగా వారు ఇలా సవాల్ విసిరారు. సో చూడాలి మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బీజేపీ మీద దాడి జరిగిన ప్రయత్నాన్ని ఎట్లా అడ్డుకుంటుంది, ఎట్లా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇకనైనా ఆలోచించండి రాష్ట్ర నాయకత్వం మొత్తం. పార్టీలు ఏదైనా, పార్టీ కార్యకర్తలు ఏదైనా ఇలాంటివి మీరు ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరిగితే పార్టీ మనుగడ ఉండదు, మనం బయటకు వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పటికైనా ప్రజాపాలకులారా, మీరు రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి BJP సవాల్ విసురుతూ బహిరంగ క్షమాపణ చెప్పే వరకు మేము ఇప్పుడు మా హాస్పిటల్లో మా కార్యకర్తలు ఐసీయూలో చాలా సీరియస్ గా ఉంది. వాళ్ళు బయటికి ఒకవేళ రాకపోతే మేము భవిష్యత్తులో ఇలాంటివి మేము కూడా ఎదురు దాడి చేస్తే మీరు ఎలా ఎదుర్కొంటారు అనే దానికి సవాల్ విసిరారు. మొత్తానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఎదుర్కొంటుందో చూడాలి. ఇదన్నీ మొత్తానికి చూస్తున్నాం. Mee Tv News, నేను ప్రసాద్ kalwakurthy.
నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం చాలా హేయమైన చర్య. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి అందరి మీద దాడి చేస్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఒక జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ మా పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన దాడి చేయడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఇలాంటి విధానాన్ని కొనసాగిస్తారా? కొనసాగిస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఎవరు బాధ్యత వహిస్తారని మేము మీ పత్రికా ముఖంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైనా ఉంటే శాంతియుత నిరసన చేయాలి, అది అందరికీ హక్కు ఉంది. భారతదేశంలో మన భారత రాజ్యాంగం మనకు కల్పించిన ప్రాథమిక హక్కు నిరసన తెలియదు. కానీ వ్యక్తిగతంగా మా పార్టీ కార్యాలయం పైన వచ్చి దాడి చేయడం సరైన పద్ధతి కాదు. దీనికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు దాని బాధ్యత వహించి పూర్తి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ kalwakurthy శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా లేని పక్షంలో రాబో రోజులలో తీవ్రంగా మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలను ఎక్కడున్నా అడ్డుకుంటాం, నాయకులను తిరగనీయం. భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే ఖబర్దార్, తెలుసు, చరిత్ర చెప్తా ఉంది. భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతా అనేది నిరూపించిన సత్యం. కాబట్టి ఇకనైనా నువ్వు బేషరతుగా రాష్ట్ర ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. దీనికి ఆయనే బాధ్యత వహించాలి. ఎందుకంటే ల్యాండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది. మీరు అధికార పోలీసులని అడ్డంగా పెట్టుకొని మా పార్టీ కార్యాలయం పైన, మా నాయకుల పైన హత్యాయత్నం చేసిరు. దీన్ని సుమోటో దీని హత్యాయత్నం కింద నాయకులను వెంటనే అరెస్ట్ చేసి ఎక్కడైతే వాళ్ళు పోయిన దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించే వరకు మా పోరాటం అని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడా లేకపోతే గుండాయిజం, రౌడీయిజం చేస్తున్నాడా? ప్రజలకు దిక్కుదోషని పరిస్థితి కనబడుతున్నది.
దయచేసి ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన సాగించండి. మీరు ఎన్నికలలో ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా అమలు పరచండి. లేకపోతే మరి చేతకాదని రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు వెళ్తే బాగుంటుంది. మరి అలా ఒకవేళ మీకు చిన్నతనం అనిపించి మీరు రాష్ట్రంలో అల్లకల్లోలాలను సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించి గవర్నర్ గారిచే నివేదిక కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఇక్కడ రాష్ట్రపతి పాలన ఏర్పాటు చేయాలనుకుంటున్నారా? స్పష్టంగా చెప్పండి దయచేసి. ఎందుకు ఇట్లా గుండాలు? ఇప్పుడు మీరు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొడితే చింతపండు గాని కొడతా, బుల్డోజర్ దొక్కిస్తా అని. ఆ రోజున మా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరైనా మీ గాంధీ భవన్ వైపు మీ వైపు ఎవరైనా వచ్చారా? దయచేసి మీకు కొంచెం ఇది గమనించాలి, సిగ్గుండాలి. ఎందుకు మీ కార్యకర్తలు వచ్చి BJP కార్యాలయం మీద దౌర్జన్యం చేసిండ్రు? దానికి మీ పోలీసులు ఏం చేస్తున్నారు? ఒకవేళ ఈ రాష్ట్రంలో ఈ పోలీసులందరూ మీ చెప్పు చేతల్లో నడిస్తే పైన కేంద్రంలో మరి మిలిటరీ ఉన్నది. మరి ఒకవేళ ఆ మిలిటరీ ఈ రాష్ట్రానికి వస్తే అప్పుడు మీరు ఎక్కడ ఉంటారో ఒకసారి ఆలోచించుకోండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నిన్న మధ్యాహ్నము భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన కాంగ్రెస్ గుండాలు చేసే దాన్ని ఖండిస్తూ ఈ రోజు కల్వకుర్తి పట్టణంలో నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. అదే ముఖ్యమంత్రి గారు పాలనకు వస్తే అనేక హామీలు ఇచ్చి అధికారం చేపట్టి ఆ పథకాలు అమలు చేయడం చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మీ రౌడీలను, మీ అనుచరులను మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్ పైకి దాడిగా పంపడము కరెక్ట్ కాదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాము. ఇదే విధంగా పక్క రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్ లో కూడా గతంలో ఏం జరిగిందో ప్రజలు కూడా చూశారు. అక్కడ కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు టీడీపీని కూడా పార్టీ పైన దాడి చేస్తే ఈ రోజు వాళ్ళు ఎక్కడున్నారు? దాడి చేసే వాళ్ళు చిప్పకూడు తింటారు. మీకు కానీ మీ కార్యకర్తలు కానీ నిన్న ఎవరైతే వేసారో వాళ్ళు కూడా భవిష్యత్తులో చిప్పకూడు తినడం తథ్యమని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలం, రాబోయే తరం BJP పార్టీ అని కూడా నీకు తెలియజేస్తా ఉన్నా. ఈ దాడి కరెక్ట్ అయినా కాదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు చేసే దాడి కావచ్చు, 10 మందిని తీసుకొచ్చి మా BJP కార్యకర్తలు వస్తే అది దాడి కాదు, దండయాత్ర చేస్తామని కూడా నీకు తెలియజేస్తా ఉన్నా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ నాయకులు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తా ఉన్నా, నిన్న ఎవరైతే ఈ చర్యకు పాల్పడారో వాళ్ళను కఠినంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్లకు ఊసలు లెక్క పెట్టించాలని కూడా కోరుతా ఉన్నాను. లేని పక్షంలో మా పార్టీ పిలుపు మేరకు భవిష్యత్ పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా పల్లెల్లో కానీ పట్టాల్లో కానీ తిరగనివ్వకుండా మీకు తగిన గుణపాఠం చెప్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ ఖబర్దార్. నిన్న BJP ప్రధాన కార్యాలయం నాంపల్లి కార్యాలయంపై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ రౌడీ మూకలు అరాచకం ఏ విధంగా ఉందంటే వీళ్ళది నిత్యకృత్యంగా అయిపోతుంది. 6 గ్యారంటీలు మర్చిపోయి 6 గ్యారంటీలు మరవడానికి 6 అరాచకాలు తెరలేపారు ఈ కాంగ్రెస్ నాయకులు. ఇదే విధంగా కొనసాగిస్తే రేపు రాబోయే రోజుల్లో ప్రాంతీయ ఎలక్షన్లో కానీ పబ్లిక్ వీళ్ళకి తగిన గుణపాఠం చెప్తారని ఆశిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి ఏదైతుందో ఇది హేమమైన చర్య అని చెప్పి, ఇది పిరికి పందల చర్య అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నారు. అదేవిధంగా మీరేదైతే హామీలు ఇచ్చిర్రో ఆ హామీలు నెరవేర్చనిక చేతగాక ఇలా పిరికి పందల్లాగా ఒక 10 మంది వీధి రౌడీలను తీసుకొని వచ్చి పార్టీ ఆఫీసు మీద మీరు దాడి చేసుకోమనేది ఇది సమంజసం కాదు. ఇవాళ మేము మా భారతీయ జనతా పార్టీ అధిష్టానం కూడా చెప్తుంది, మనము నిజాయితీగా ఉందాం, మనం ఒక క్రమశిక్షణ గల పార్టీ. మేము మన కార్యకర్తలు ఒకవేళ మా అధిష్టానం గిన ఒకవేళ కన్నెర చేస్తే మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, మీ గాంధీ భవన్ తగలబెట్టడానికి కూడా మేము వెనకాలమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ప్రశ్నిస్తే దాడులు చేసుకోమనేది ఇది పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా ప్రశ్నించవచ్చు. ప్రశ్నిస్తే మాత్రం ఒక పార్టీ ఆఫీసు మీద దాడి చేసాము అనేది ఏమైనా చర్య. ఎవరైతే నిన్న దాడికి పాల్పడ్డారో వాళ్ళకి 307 ఏదైతే కేసు చేపించి తక్షణమే వాళ్ళు నిన్న అరెస్ట్ చేసారు. కానీ తాత్కాలిక అరెస్ట్, అది అరెస్టులో భాగంగా 307 బుక్ చేసి వాళ్ళను రిమాండ్ కు తరలించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేపు రేపు ఇదే పునరావృతం అయితే ఖచ్చితంగా మీరు మీ పార్టీ కార్యకర్తలు కూడా జిల్లా స్థాయి కానీ మండల స్థాయి కానీ మీ పార్టీ ఆఫీసులు కూడా దగ్ధమయ్యే పరిస్థితి ఏర్పడతాయని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, భారత్ మాతా కీ భారత్ మాతా కీ. కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలను ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. భారత్ మాతా కీ, BJP, BJP, Bharat Mata key. ఇదే మీ.